Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 22వ తారీఖు 12వ నెల 2025 సంవత్సరం, సోమవారము. మదనపల్లి కూరగాయల మార్కెట్, వెజిటబుల్ మార్కెట్ ధరలు అయితే చూద్దాం. మీరు అయితే లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో చివరి దాకా అయితే చూడండి, రేట్లు అయితే అర్థమవుతుంది. ఇంకా మొక్కజొన్న స్వీటు 10 నుండి 12 రూపాయలు, మొక్కజొన్న నార్మల్ 10 నుండి 12 రూపాయలు, చిన్నెరగడ్డలు కిలో 20 నుండి 25 రూపాయలు, అరటికాయలు గెల 500 రూపాయలు, మిరపకాయలు కిలో 30 నుండి 35 రూపాయలు, లలిత వంకాయ కిలో 15 రూపాయలు, 18-20 కిలోల క్రేట్ అయితే 300 రూపాయలు, అంకూర్ కిలో 30 రూపాయలు, 15-20 కిలోల క్రేట్ అయితే 600 రూపాయలు, సిద్ధార్థ కిలో 40 రూపాయలు, క్రేట్ అయితే 750 రూపాయల నుండి 800 రూపాయలు, వైట్ బీన్స్ కిలో 25, గ్రీన్ 30, బెండకాయలు 35 నుండి 40 రూపాయలు, పచ్చకాకర 25, చిట్టి కాకర 30, తెల్ల కాకర 30, అలసంద 40, మడికాయలు 40, బీరకాయలు కిలో 30, అనపకాయలు 40 రూపాయలు, మునక్కాయలు 200, బజ్జీ మిరప 20 రూపాయలు, ముల్లంగి 10, చిక్కుడు 30, క్యారెట్ 40 నుండి 50 రూపాయలు, కాలీఫ్లవర్ ఒక పువ్వు అయితే 15 నుండి 20 రూపాయలు, క్యాబేజీ 15, బీట్రూట్ 20, కీరకాయలు బస్తా అయితే 400 రూపాయలు, బూడిద గుమ్మడి కిలో 40, స్వీట్ గుమ్మడి 20, క్యాప్సికమ్ 50, దొండకాయలు 60, సొరకాయలు 20, సీమ వంకాయ 15 నుండి 20 రూపాయలు. ఇది మదనపల్లి కూరగాయల మార్కెట్, వెజిటబుల్ మార్కెట్ ఈరోజు ధరలు. Thank you.